బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము బాపూజీ లైవ్ వీడియోలో చెప్పినటువంటి విశేషము గురించి యొక్క పార్ట్ వైజ్గా మనం చెప్పుకుంటూ ఉన్నాము. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, బాపూజీ మరి ఏదైతే మీరు కోరుకుంటున్నారు భారతదేశం మరి విశ్వగురువుగా కావాలి అని, మరి అన్య దేశాలు ఎందుకు కావటం లేదు అని అడుగుతూ ఉన్నారు. భారత్లో పాజిటివ్ ఆత్మలు మంచిగా పనిచేస్తూ ఉన్నాయి. ఓకే, ఇక్కడ బేహద్ ఆత్మలు భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నారు. పైనుండి వచ్చినటువంటి ఆత్మలు కూడా ఇక్కడ భూమి మీద ఉన్నారు. అందుకనే భారతదేశం కొద్ది సమయం వరకే విశ్వగురువుగా అవుతుంది అని బాపూజీ అంటూ ఉన్నారు. ఏ విధంగా థర్డ్ వరల్డ్ వార్ అవుతూ ఉంటుంది, మరి ఏ విధంగా ఇది నడుస్తూ ఉంటుంది, ఇలాగా ఎందుకు అంటే బాపూజీ అంటూ ఉన్నారు, జ్ఞానం ఇవ్వటం ప్రపంచానికి మన డ్యూటీ. అంతిమంలో మనుషులు రక్షించబడుకోవటానికి, వాళ్ళను వాళ్ళు రక్షించుకోవటానికి భారతదేశానికి వస్తారు. ఎందుకంటే అమెరికా లాంటి గోరి చెమిడి అంటే తెల్ల చర్మము ఉన్నటువంటి తెల్లోళ్ళు వాళ్ళందరూ ఈ దేశంలోకి మరి రావటం అని కాదు, ఎలాంటి వాళ్ళైనా ఎక్కడి నుంచైనా వాళ్ళందరూ దోచుకోవటం జరుగుతుంది. అందరినీ అక్కడి నుంచి పారద్రోలుతారు, చంపుతారు, కోసేస్తారు. అందుకని భారతదేశానికి రావటం కోసం ప్రయత్నం చేస్తారు. కానీ అంతిమ సమయంలో సాధనాలు కూడా లభించవు. చుట్టుప్రక్కల పక్క దేశాలు కూడా ఎవరు వారికి సపోర్టింగ్ ఇవ్వరు. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ మరి చుట్టుప్రక్కల దేశాల యొక్క పరిస్థితి ఏంటి? బంగ్లాదేశ్, నేపాల్ ఇవన్నీ కూడా బాగుపడతాయా అని అడుగుతున్నారు. బాగుపడతాయా అంటే సుధర్ జాయంగే అంటున్నారు బాపూజీ. బాగుపడతారు రైట్గా. ఎందుకు అంటే వినాశనం మరి అవుతుంది అంటే అందరికీ భయమే కదా. ఏ విధంగా మనము అమెరికా లాంటి దేశాల్లో ఏదైతే యుద్ధ భేరి మోగిస్తూ ఉన్నారో దానితోటి వినాశనమే జరుగుతూ ఉంది. ఏమవుతుంది అని అంటే మనము కోరుకునేది వినాశనం కాదు. కానీ అయితే అనంతు వేడుతున్నారు, బాపూజీ ఏలియన్స్ ప్రవేశిస్తాయా మనుషుల లోపల అని అడుగుతూ ఉన్నారు.
ఏలియన్స్ మనుషుల్లో ప్రవేశించరు, భూత ప్రేతాలైతేనే ప్రవేశిస్తారు. ఏలియన్స్ హై క్వాలిటీ ఆత్మలు, వాళ్ళ దగ్గర పరం తత్వము అనేది హయ్యర్ పవర్ ఉంటుంది. వాళ్ళ లోపల నెగిటివ్ అనేది ఉండదు. నెగిటివ్ వినాశనము చేయిస్తూ ఉంటూ ఉంటుంది. ఒకవేళ మరి ప్రవేశించటం లేనప్పుడు మరి సీదా పరమాణు బాంబులు యుద్ధము ఎవరు చేయిస్తూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నారు. అమెరికా లాంటి మరి దేశాలేగా ప్రెసిడెంట్ ట్రంప్ ట్రంప్ కూడా ఏలియన్స్ ద్వారా చేయిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మనం చెప్తున్నాం, అమెరికాలో ట్రంప్ మరి వేరే లాంటి వేరే ఏ ప్రెసిడెంట్ ద్వారా అయినా మరి ఇవి జరుగుతూ ఉన్నాయి. అన్నిటికంటే అమెరికా ద్వారానే అక్కడ జరగవచ్చు. అక్కడ కూర్చున్నాడు కదా ఆయన. టోటలీ థర్డ్ వరల్డ్ వారు చేయించడానికి అంటే వినాశనం చేయటం జరుగుతుంది. రష్యా ప్రెసిడెంట్ కానీ చైనా ప్రెసిడెంట్ కానీ ఎవరైనా కానివ్వండి, ఈ గ్రూపులో ఆ యొక్క కమ్యూనిస్ట్ వాళ్ళు కానివ్వండి, ఏలియన్స్ ఉన్నారు. క్రిస్టియన్ ఏలియన్స్ గ్రూప్ కూడా ఉన్నది, ముసల్మాన్ ఏలియన్స్ గ్రూప్ కూడా ఉన్నది. అన్ని ధర్మాల వాళ్ళు, అనేక ధర్మాల వాళ్ళు, మత సంప్రదాయాల యొక్క ఏలియన్స్ సూక్ష్మంగా కూర్చొని ఉన్నారు. భూత ప్రేతాలు భూమి మీద ఉన్నాయి. ఏలియన్స్ అయితే పైనుండి పని చేయిస్తూ ఉన్నారు. ఈ భూమి మీద వినాశనం చేయించటం కోసం ఈ ముగ్గురు నిమిత్తమయ్యే ఉన్నారు. భారత్ మరి రక్షించబడుతుందా? ఎంతవరకు రక్షించబడుతుంది? ఈ పరమాణు యుద్ధమైతే ఏమి రక్షించబడుతుంది అని అడుగుతూ ఉన్నారు. ఎవ్వరూ రక్షించబడరు. ఈ మహాకాల ప్రళయంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఎవరూ రక్షించబడరు. భలే రష్యా కానీ యూక్రెయిన్ కానీ వాళ్ళు కూడా ఆ టైంలో వాళ్ళ యొక్క యుద్ధ ప్రకటనలు, వాళ్ళ ఆయుధాలు కూడా ప్రచారం ప్రసారం చేస్తూ ఉంటారు. మరి భారత్ అయితే శాంతిని గురించి అడుగుతుంది కదా. శాంతి శాంతి పరం శాంతి అన్నా కూడా ఎవరు వినేవాళ్ళు ఎవ్వరు ఉండరు. మరి భారత్ ఆపుతుందా అంటే ఆపలేదు అంటున్నారు బాపూజీ. ట్రంప్ సమానంగా ఎవ్వరూ కూడా ఆయనకి విరుద్ధంగా చేయలేరు. యుద్ధము చేయించే ప్రపంచాన్ని ఖతం చేయించటానికి ఏలియన్స్ లాంటి వాళ్ళుని ఉపయోగిస్తూ ఉన్నాడు. మంగళ గ్రహం నుండి వచ్చిన ఏలియన్స్ చాలామంది, మరి ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఆయనే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు కదా, నేను అక్కడి నుండి వచ్చాను, మంగళ గ్రహం యొక్క ఏలియన్స్ అన్నారు, వినాశనం చేయిస్తాను అని. ఇవన్నీ కూడా ట్రంప్ యొక్క ఫ్యూచర్ ప్లాన్. ఈ ట్రంప్ ప్రపంచం మొత్తాన్ని వినాశనం చేయించే వదులుతాడు. శాంతి మెడల్ వెనకాల పరిగెత్తటం అనేది అసురుల పని కాదు. పరం శాంతి అని చెప్పడమే మన డ్యూటీ. అసురులు మనల్ని అసత్యము అని అనేస్తున్నారు. అంటే బాపూజీ అంటూ ఉన్నారు, ఇక్కడ పైకి బయటికి చూపించే మాటలు వేరు, వెనకాల ఉండే మాటలు వేరు. అంటే మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్తూ ఉంటూ ఉంటారు. అందుకనే ఈ యొక్క తెల్ల చర్మం ఉన్నటువంటి వాళ్ళు మనసంతా కూడా నల్లగా ఉంటుంది, బయటికి మాత్రం చాలా తెల్లగా ఉంటారు. వాళ్ళ మనసంతా కూడా నల్లగా ఉంటూ ఉంటుంది. ప్రపంచమంతా పూర్తిగా సమాప్తం చేసే వదులుతారు వాళ్ళు. సెకండ్ ఫస్ట్ వరల్డ్ వారు జరిగింది, కానీ ఇప్పుడు జరిగేది ఇంకా ఇంకా భయంకరమైనది. అంటే ఎలాగా మూడు వేల తొమ్మిది వందల సంవత్సరాల పూర్వం అబ్రహాం వచ్చాడు. అబ్రహాం యొక్క పూర్తి డినాయస్టీ వచ్చింది. శుక్రాచార్యుడు వీళ్ళని కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. శుక్రాచార్యుడు యొక్క ప్రభావము పూర్తిగా సనాతన ధర్మానికి విరుద్ధమయ్యే నడుస్తూ ఉంది. ఇప్పుడు ఏమీ ఆగేది లేదు. కాబట్టి ఏదైతే మరి సనాతన ధర్మానికి విరుద్ధంగా చేస్తూ ఉన్నారో అక్కడ ధర్మ పరివర్తన చేసే వదలాలి మనం కూడా.
మనము కర్మ బంధనాల నుండి ఎక్కడా వదిలించుకోలేము. వాళ్ళు క్రిస్టియన్ ముసల్మాన్లు ధర్మంలోకి వెళ్ళిపోయారు చాలామంది. నెమ్మది నెమ్మదిగా వాపసు తిరిగి వస్తారు. సనాతన ధర్మంలోకి రావటమే జరుగుతుంది. ఏదైతే వినాశనం చేయించాలి అనుకుంటూ ఉన్నారో తమ స్వార్థం కోసమే ఇద్దరు ముగ్గురుని యుద్ధం చేయించినట్టు ఉండి అందరూ జ్వరపడతారు. ఏ విధంగా బాపూజీ లండన్ గురించి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. కొంత రాష్ట్రపతి పిఎం వాళ్ళ యొక్క రిపోర్ట్ కూడా ఉన్నది. ఎలా మాట్లాడుతున్నారో చూడండి. అమెరికా కన్ఫర్మ్ చేసేస్తూ ఉంది, కన్ఫర్మ్ చేస్తూ ఏలియన్స్ ఉన్నారు అని. అంటే ప్రపంచం మొత్తాన్ని కూడా ఎకనామికల్గా సమాప్తం చేస్తూ ఉంది. చూడండి ఎంత పని చేస్తుందో. ఇది కామన్ సెన్స్ తోటి ఆలోచించాల్సిన విషయం. అమెరికా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవ్వటానికి కారణం కూడా సైన్స్ డెవలప్మెంట్ అనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఎవరు చేయిస్తున్నారు? ఏలియన్స్ ద్వారానే జరుగుతూ ఉన్నాయి. పూర్తిగా నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, సజీవంగా ఉన్న ఏలియన్స్ ఉన్నాయి అని. అంటే ఈ ఎకనామీ ఖతం అయిపోతుంది, ఒక కొత్త భయం అందరిలో కూడా పుడుతూ ఉంటుంది. ఒక సిస్టమ్ పైన ఒక కొత్త సిస్టమ్ వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు భయం కారణం వల్ల చూడండి, భయం ఖరాబ్ చేసేస్తూ ఉంది అన్నిటినీ. ఏలియన్స్ను కూడా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. మనము ఏలియన్స్ని వినాశన సాధనాలు, పరమాణు బాంబులు తయారు చేస్తున్నాం. ఏలియన్స్ కాదు తయారు చేసేది. అందరూ సైన్స్ సాధనాలను, అనేక ధర్మ మత సంప్రదాయాలను వాళ్ళ యొక్క ఏలియన్స్ ఉన్నే ఉన్నారు. అన్ని ధర్మాల ద్వారా పరమాణు బాంబులు, వినాశన సాధనాలు ఏలియన్సే తయారు చేస్తూ ఉన్నారు. ఏలియన్స్ యొక్క టెక్నాలజం ఇదంతా అదే కదా నేను చెప్తూ ఉన్నది. ఏఐ కూడా ఏలియన్ టెక్నాలజీమే. ఇక ముందు ముందు వెళ్ళి కూడా డెవలప్ చాలా డెవలప్ అవుతుంది. వినాశనం కొరకే పని చేస్తూ ఉన్నారు అందరూ. ఏలియన్ ప్రజలు అయితే ఏదైతే వినాశనం చేయిస్తున్నారు అంటున్నారో రెండు వేల ఇరవై ఆరులో మరి ఏలియన్స్ ప్రభావం ఉంటుందా బాపూజీ అని అడుగుతున్నారు అనంతభాయ్. చాలా ఉంటుంది. ఈ సంవత్సరం అంత్యంలో నవంబర్ డిసెంబర్లో దీని యొక్క ప్రభావం చాలా కనపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఒప్పుకుంటూ ఉంటుంది. థర్డ్ వరల్డ్ వార్ ఏలియన్సే చేయిస్తూ ఉన్నారు. మనమైతే భూత ప్రేతాలు ప్రవేశించి చేయిస్తున్నాయి అనుకుంటాం. వారి యొక్క సహయోగము కనపడుతూ ఉంది అని అంటూ ఉన్నారు బాపూజీ అన్ కూడా. ఇంకా బాపూజీకి సమాధానం కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు, కొన్ని ప్రశ్నలు. దాన్ని మనం నెక్స్ట్ ఆడియోలో విందాము.